కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డును విడుదల చేయాలి. సంక్షేమ బోర్డును. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డును. కార్మికులు పడే అవస్థలు, కార్మికులు పడే ఇబ్బందులు, కార్మికుల శ్రేయస్సు కొరకు మరి ఏదైతే 2017 నాటికి ఇవన్నీ కూడా పూర్తిగా మూలన పడేసిన మరి మంత్రులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సుమారుగా కార్మికులది 46,000 క్లెయిమ్స్ నిద్రలో జారుకున్నాయి. దాని కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదన చెందుతున్నారు. మరి ఏదైతే మాకు సంక్షేమ బోర్డు ఉన్నదో, ఈ సంక్షేమ బోర్డులో కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ కోట్ల రూపాయలు ఇంతవరకు విడుదల చేయకపోవడం చాలా దారుణమైన విషయం. మరి ప్రభుత్వం వారు ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో, కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నదో, ఇవన్నీ కూడా కేవలం భవన నిర్మాణ కార్డు రిజిస్ట్రేషన్ చేసుకొని నాలుగు తీసుకోవడానికి తప్ప మరొక దానికి ఉపయోగపడే పరిస్థితి లేదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందువల్లంటే కార్మికులు అల్లాడిపోతున్నారు. ఒక పక్క పనులు లేవు, ఒక పక్క రేట్ల విధానం లేదు, ఒక పక్క విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది మేధావులు ఇక్కడికి వచ్చి పనులు చేసుకుని దౌర్భాగ్య పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్ లో. అయ్యా, మా యొక్క సంక్షేమ బోర్డు ఉంది, మీరు ఎవరి దగ్గర ఏ విధమైన డబ్బులు వసూలు చేయవసరం లేదు. మేము కట్టే బిల్డింగ్లో సంక్షేమ బోర్డు నిమిత్తం డబ్బులు ఉన్నాయి, కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఇప్పటికైనా దీన్ని అమలు చేయండి మహాప్రభు అని వేడుకుంటున్నాం. ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అయ్యా మీ శిష్యుడే, మీరు నేర్పిన విద్యే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పిన విద్య ఆయనకి ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా మరి మ్యారేజీ 30,000, డెలివరీకి 30,000 ఇచ్చి ఉన్నారు. అలాగే సహజ మరణం 1,30,000 2 లక్షలు చేసి ఉన్నారు. అలాగే యాక్సిడెంట్లు అయితే 5 లక్షల నుంచి 10 లక్షలు చేసి ఉన్నారు. మరి ఏదైతే అంగవైకల్యం ఉన్న ఎడల 4 లక్షల రూపాయలు చేసి ఉన్నారు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సాహసోపేతమైన నిర్ణయం చేశారు. వారికి మా యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపున, రాజమహేంద్రవరం తరపున వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదే రీతిలో మీరు కూడా మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే 500 రోజులు పైబడి అయింది, ఇప్పటికి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా జీవో విడుదల చేయలేదు. ఏదన్నా అంటే వస్తాది చూస్తాది అంటున్నారు. అయ్యా, సంక్షేమ బోర్డు చైర్మన్ అయ్యి కూడా వచ్చారు. అయినప్పటికీ కూడా 500 రోజులు అయింది. ఈ రోజు వరకు కూడా ఒక క్లెయిమ్ కూడా ఆయన విడుదల ఇష్యూ చేయలేకపోయారు. అంటే మాకు తెలుసుండి ఈ సంక్షేమ బోర్డుని తాళాలు వేశారా అని అడుగుతున్నా, లేదంటే ఎవరికైనా అమ్మేశారా సంక్షేమ బోర్డు అని అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా కార్మిక శాఖ డిపార్ట్మెంట్ లో ఒక ఏదైతే పిఓసి కార్డు చేయించుకొని నాలుగు గీసుకునే పరిస్థితి తయారైంది కార్మికుడు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. లేని ఎడల రేపు వచ్చే నెల నుంచి కార్మికులందరూ కూడా రోడ్లపైకి రాబోతున్నారని సంకేతం ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే ఈ రోజున మరి చీకటిని చీల్చుకొని వెలుతురు తీసుకురావాలి అనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ యొక్క వెలుతురు ద్వారా మా యొక్క హృదయాలలో, మా యొక్క గుండెలలో మీరు నిలబడాలి, మా హృదయాలలో నిలబడాలి అనే సంకేతంతో ఈ చీకటి రాజ్యాన్ని చీల్చి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వెలుతురునివ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.